Hello guys, welcome back to our channel. After a long time మనం ఒక వీడియో అనేది మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాము. ఈ ఛానల్లో ఇంకా ఇప్పటి నుంచి డైలీ కంటెంట్ వచ్చేదానికి నేను ట్రై చేస్తాను. అండ్ అలానే ఏదైనా దొరికితే దాన్ని కంటెంట్గా యూజ్ చేసుకొని నేను వీడియోస్ అప్లోడ్ చేసేదానికి ట్రై చేస్తాను. అండ్ అలానే ఇప్పుడు ఈ తమ్నైల్లో చూడంగానే మీకు అసలు ఏంది ఈ వీడియో ఏంది అసలు ఏంటనేది ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ అన్నా అర్థమైంటుందని నేను అనుకుంటున్నాను. అండ్ అలానే మీ ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వస్తే ఒక ఛానల్కి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసేయండి. ఇంతకన్నా మించి మీ దగ్గర నుంచి సపోర్ట్ నేను ఏం అడగను. ఈ ఈ సపోర్టు మీ వల్లే కాబట్టి ఇంత దూరం వచ్చాను. ఇంకా అలానే ఇంకా ముందుకు వెళ్తాను. ఇంకా సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి కంటెంట్ తీసుకొని వస్తాను. మన సొసైటీలో జరిగేటివన్నీ మంచిగా తీసుకొని వచ్చి మీ దగ్గర చెప్తాను అండ్ మీకు చూపిస్తాను కూడా. అండ్ ఏం జరిగింది, ఎలా జరిగింది, ఏంటి అనేసి. ఓకే, ఇంక ఇవన్నీ పక్కన పెడితే మనం ఇప్పుడు తమ్నైల్లో చూపించిన మ్యాటర్లోకి వెళ్తే అసలు ఇప్పుడు ఒక టెన్ సెకండ్స్ వీడియో క్లిప్ అనేది మీకు ప్లే చేసి చూపిస్తా. దాన్ని చూడంగానే మీకు ఎక్కడ అనేది అర్థమైపోతుంది, అసలు ఏం జరిగింది అనేది కూడా అర్థమైపోతుంది. ఆ అమ్మాయి ఏ సిచ్యువేషన్లో ఉందో కూడా మీకు ఆల్మోస్ట్ అర్థమైపోతుంది. ఇప్పుడు చూసేయండి ఆ టెన్ సెకండ్స్ క్లిప్. ఆఫ్టర్ మనం పూర్తిగా డీటెయిల్గా దాని గురించి మాట్లాడుకుందాం. చూసేయండి.
కాలేజీకి వెళ్ళలేదు, ఈరోజు లీవ్ పెట్టావు. నర్సాపేట నుంచి డైరెక్ట్ గుత్తికొండ వచ్చావు, అంతేనా? మీరిద్దరు ఎన్నింటికి వచ్చారు ఇక్కడికి? పదింటికి వచ్చారా? పొద్దున మార్నింగ్ పదింటికే టిఫిన్.
అండ్ అలానే ఇప్పుడు మీరు చూసిన వీడియో క్లిప్లో అక్కడ ఉండేది టెన్ సెకండ్స్ మాత్రమే. పూర్తి వీడియో క్లిప్ పెడితే మళ్ళీ అది నేను వేరే దగ్గర నుంచి నేను తీసుకున్నాను కాబట్టి సో కాపీరైట్ పడే అవకాశం నాకుంది. సో దాన్ని నేను అలా చేసి మీకు ఆ టెన్ సెకండ్స్ మాత్రమే చూపించగలను. కానీ పూర్తి మ్యాటర్ డీటెయిల్ ఏంటనేది నేను మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియోలో. మ్యాటర్లోకి వెళ్తే కనుక ఇది వచ్చేసి నరసరావుపేట దగ్గర జరిగిందనమాట. ఇది వచ్చేసి గుంటూరు జిల్లాలో నరసరావుపేట దగ్గర జరిగింది. అండ్ అలానే ఇప్పుడు ఒక అమ్మాయి ఒక అబ్బాయి నార్మల్గా వాళ్ళిద్దరు ప్రేమించుకున్నారనమాట. అక్కడ వాళ్ళు కాలేజ్ చదువుతూ ఉన్నారు. కాలేజ్ నేమ్ సంథింగ్ అవి అన్నీ ఇప్పుడు బయట పెట్టినామంటే వాళ్ళకి ఇబ్బంది అవుతుందన్నమాట. సో నేను బయట పెట్టదలుచుకోలేదు. అండ్ అలానే వాళ్ళ నేమ్స్ కూడా నేను చెప్పట్లేదు. ఇంకా ఒక అమ్మాయి ఒక అబ్బాయి ప్రేమించుకున్నారనమాట. వాళ్ళు దగ్గర దగ్గర ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి లవ్ చేసుకుంటున్నారు. సో అలా వాళ్ళు బాగా లవ్ చేసుకుంటున్నారు. కానీ లవ్ అన్న తర్వాత ఇంకా ఆల్మోస్ట్ మీకు తెలిసే ఉంటుంది కదండి, ముద్దు ముచ్చట ఇంకా అన్నీ అన్నీ అనుకుంటాం కదా. అబ్బాయిలు అనేవాళ్ళు ఖచ్చితంగా అనుకుంటారు, ఎవరైనా అబ్బాయి అదే అనుకుంటారు. కానీ ఆ అమ్మాయి మాత్రం ఎలా అనుకుందంటే, నేను ఏం చేసినా అబ్బాయితో ఏం చేయాలనుకున్నా అన్నీ కూడా పెళ్ళి తర్వాతే అని ఆ అమ్మాయి అనుకొని తను లవ్ చేసింది. కానీ వీడికేమో ఆగట్లేదనమాట. సో దానివల్ల వీడు బాగా డిసైడ్ అయిపోయాడు. చాలాసార్లు అమ్మాయిని అడిగాడు, చాలాసార్లు బతిమలాడుకున్నాడు, చాలాసార్లు ట్రై చేశాడనమాట. అమ్మాయిని బయటికి తీసుకెళ్ళి వాడుకొని వదిలేద్దామని అనుకున్నాడు. వీడే చెప్పాడనమాట, నేను అమ్మాయిని లవ్ చేసింది వాడుకొని వదిలేద్దామని, కానీ అమ్మాయికి తెలిస్తే వెళ్ళిపోతుందని చెప్పేసి నేను ఎప్పుడు చెప్పలేదు, అలా బిహేవ్ చేయలేదు తనతో. కానీ నాకు ఎలా బిహేవ్ చేయాలనిపించింది ఆ రోజు, ఇంకా నాకు ఆగట్లేదు, నా వల్ల కాలేదు, అందుకనే అడిగేశాను ఆ పాపని. చాలాసార్లు అడిగాను కానీ ఒప్పుకోలేదు అని చెప్పాడు వాడే పోలీస్ స్టేషన్లో ఉన్నప్పుడు. అండ్ అలానే వాడు ఆ సమయంలో ఏం చేశాడంటే కాలేజ్కి ఆ రోజు ఇద్దరు బంక్ కొట్టేశారు. బంక్ కొట్టేసి ఇంకా వాడు అడిగాడు అనమాట అమ్మాయిని, ఎలానో మన ఇద్దరం లవ్లోనే ఉన్నాం కదా, సరే అలా బయటికి వెళ్ళిపోదాం పదా అని చెప్పేసి ఆ అమ్మాయిని తోడుకొని వెళ్ళాడు. నార్మల్గా బయటికంటే ఆ అమ్మాయి ఓకే వచ్చేసింది అనమాట. కాలేజీలో ఉంటే ఎవరైనా చూస్తే మాట్లాడితే మన పేరెంట్స్కి టీచర్స్కి చెప్పేస్తారు, సో వద్దు పద బయటికి వెళ్ళేసి బయట మనం మంచిగా చెట్ల కింద మాట్లాడుకుందాం పదా అని చెప్పేసి బైక్లో తోడుకొని వెళ్ళాడనమాట. బైక్లో తోడుకొని వెళ్తున్నప్పుడు ఆ అమ్మాయి అడిగిందనమాట, మనం ఎక్కడికి వెళ్తున్నాం, అసలు ఏం చేయబోతున్నాం అనేసి అడిగిందనమాట. ఆ అమ్మాయికి వాడు ఏం ఎక్స్ప్లెయిన్ చేయలేదు. అది కూడా దగ్గర దగ్గర ఒక మంచి కంప చెట్లు అండ్ మొత్తం ఏదో అడవిలాగా ఉందనమాట. సో అక్కడికి తీసుకెళ్ళాడు వాడు. ఆ అమ్మాయి అడుగుతుంది ఎక్కడికి వెళ్తున్నాం అనేసి అడిగితే ఆ అమ్మాయి ఏం చెప్పలేదు. మనం అక్కడ రోడ్లో అక్కడ కనుక ఇక్కడ కనుక ఎవరన్నా మనం మాట్లాడితే కనుక మీ ఇంట్లో వాళ్ళు గానో మా ఇంట్లో వాళ్ళు గానో చూస్తే ఇద్దరిని విడగొట్టేస్తారు. సో వద్దు, మనం అలా వెళ్ళి తుబ్బల్లోకి వెళ్ళేసి ఆ చెట్ల కింద నిమ్మలంగా కూర్చొని మాట్లాడుకుందాం అని చెప్పేసి అన్నాడు అనమాట వాడు. సో ఆ అమ్మాయి దానికి అంగీ అంగీకరించి సో వెళ్ళిందనమాట. వెళ్ళింది, అక్కడ కూర్చొని మాట్లాడుతూ ఉన్నారు. వీడు అడిగాడు అనమాట అమ్మాయిని, ఎలానో ఇద్దరు లవ్లో ఉన్నాం కదా, సరే ఇద్దరం కలుద్దాం పదా అనేసి అడిగాడు వాడు. బట్ ఆ అమ్మాయి ఒప్పుకోలేదు. నేను ఏం చేసినా నీతో ఏం చేయాలనుకున్నా కానీ అన్ని పెళ్లి తర్వాతే అని చెప్పేసి ఆ అమ్మాయి చెప్పింది. ఇంకా వాడు దానికి ఇంకా వాడి వల్ల కాలేదనమాట. ఇంకా వాడు ఏం చేశాడు, ఇంకా ఆ అమ్మాయిని బ్లాక్మెయిల్ చేయాలని డిసైడ్ అయిపోయాడు. సో ఇంకా వాడు చెప్పాడు అనమాట, ఇలా చెప్పాడు, ఏ నేను నా దగ్గర నీ ఫొటోస్ వీడియోస్ అన్నీ ఉన్నాయి, మీ ఇంట్లో వాళ్ళకి, మీ పేరెంట్స్కి, మీ అక్క వాళ్ళకి అండ్ అందరికీ ఫేస్బుక్ యూట్యూబ్ అన్నిట్లో నేను అప్లోడ్ చేసి పెట్టేస్తాను అన్నీ చెప్పాడు వాడు. ఆ అమ్మాయి ఉండి నాకు తెలుసు ఇలా జరుగుతుందని తెలిసే నా మీద చేయి వేయనీయలేదు నిన్ను, నాకు తెలుసు అబ్బాయిలందరూ ఇలానే ఉంటారని, నేను అందుకే అన్నీ కూడా పెళ్ళి తర్వాతే చేయాలి చే అన్నీ ఫిక్స్ అని ఉన్నాను, ఇలా చేస్తారని అబ్బాయిలు నేను పెళ్ళి తర్వాతే అన్నీ అని ఫిక్స్ అయ్యి లవ్ చేశాను, లేకుంటే నేను అసలు నిన్ను ఇలా ఊహించుకొని కూడా ఊహించుకోలేదు, నువ్వు ఏందో ఇలా చేస్తున్నావు అనేసి ఆ పాప అనింది. వాడు ఇంకా వాడి వల్ల కాల, వాడు ఇంకా అమ్మాయిని బలవంతం చేయబోయాడు. ఆ అమ్మాయి ఇంకా పారిపోవడానికి ప్రయత్నించింది. వాడు గట్టిగా పట్టుకొని కింద పడేశాడు అమ్మాయిని. పడేసి ఒక పక్కన పెద్ద రాయి ఉంటే ఆ రాయి ఎత్తి అమ్మాయి లెఫ్ట్ లెగ్ మీద పడేశాడు.
దానికి ఆ అమ్మాయి లెఫ్ట్ లెగ్ ఇరిగిపోయింది. ఇంకా అమ్మాయి ఎక్కడికి కదలలేక ఇంకా అక్కడే ఉండిపోయి గట్టి గట్టిగా అరుస్తుంది. ఈ లోపల వాడు అరుస్తుందని చెప్పేసి ఆ అమ్మాయి ఎడమ చేయిని పట్టుకొని వించేశాడు. మరి ఇంత వరస్ట్గా తయారైన నేను ఎప్పుడు అనుకోలే. అంత కావాలంటే అంత ఉంటే కనుక ప్రేమించిన అమ్మాయి ఎందుకు? బయట ఎంతోమంది ఉన్నారు కదా, డబ్బులు ఇస్తే వచ్చేవాళ్ళు, వాళ్ళ దగ్గరికి వెళ్ళాం వెళ్ళాలి కదా. అంతగా ఉంటే ఆ అమ్మాయి నీ మీద నమ్మకంతో నిన్ను ప్రేమించి నీతో పాటు వస్తే నువ్వు ఇచ్చే సెక్యూరిటీ ఇదేనా చెప్పండి? అసలు ఇంత వరస్ట్గా ఇంత వైలెంట్గా ఎందుకు బిహేవ్ చేయాలి? అంత అవసరం ఏమని కదా. అండ్ అలానే ఆ అమ్మాయి గట్టి గట్టిగా అరిచేసరికి అక్కడ పక్కన పొలాల్లో ఆ హైవే మీద వెళ్ళే వాళ్ళు విని వచ్చారనమాట. ఈ లోపల వీడు ఎస్కేప్ అయిపోయాడు. అమ్మాయిని కొట్టి కాళ్ళు దించేసి వెళ్ళిపోయినాడు. ఈ టైంకి వీళ్ళు పక్కన వాళ్ళు వచ్చి అమ్మాయిని అడిగితే మొత్తం మ్యాటర్ ఇలా చెప్పిందనమాట. వాడిని పోలీస్ స్టేషన్కి, ఆ అమ్మాయి ఈ అమ్మాయి దగ్గర ఫోన్ ఉంటుంది కదా, ఫోన్లో వీడి ఫొటోస్ అన్నీ ఉన్నాయన్నమాట. వీడిని పట్టుకొని పోలీస్ స్టేషన్లో అప్పగించారు. వాడు ఇప్పుడు జైల్లో ఉన్నాడనమాట. అండ్ అలానే ఈ మ్యాటర్ పక్కన పెడితే అసలు అంత వైలెంట్గా బిహేవ్ చేయాల్సిన అవసరం ఏముంది? ఒక అమ్మాయిని వాడుకొని వదిలేయాల్సిన అవసరం ఏముంది? తను నేను లవ్ చేసినప్పుడు నువ్వు జాబ్ తెచ్చుకొని ఆ అమ్మాయిని పెళ్లి చేసుకొని పెళ్లి తర్వాత చెయ్యి, నిన్నెవ్వడు ఆపడు కదా. పెళ్ళికి ముందే అన్నీ ఆ అమ్మాయి వద్దనుకునే కదా నిన్ను లవ్ చేసింది. ఇవన్నీ చేయాల్సిన అవసరం ఏముంది? సైలెంట్గా లవ్ చేసింది అమ్మాయి. అమ్మాయి మంచోడవనే కదా నేను లవ్ చేసింది. నువ్వు ఇలా బిహేవ్ చేస్తే ఇంకొక అబ్బాయిని ప్రేమించడానికి అమ్మాయికి నమ్మకం రాదు. ఇలా చేస్తే ఇంకో ఇంకొక అమ్మాయికి కూడా భయం వేస్తుంది అనమాట. ఒక అబ్బాయిని లవ్ చేయాలంటే ఆ అబ్బాయి కూడా ఇలానే ఉంటాడేమో అనే భయం అయితే వస్తుంది. సో అబ్బాయిలు ఏమైనా ఉంటే అమ్మాయితో మాట్లాడి చర్చించి ఒప్పుకుంటే వెళ్ళండి, లేదంటే వద్దు. ఒక అమ్మాయి వద్దందంటే వద్దు, ఇంకా పక్కకి వెళ్ళిపోవాలి అంతే. బలవంత పెట్టకూడదు. ఇది మైండ్, ఫస్ట్ మైండ్ it, ఓకేనా? ఓకే, ఈ వీడియో ఇంకా ఇంతటితో ఆపేస్తున్నా. That's it guys, and thank you so much for watching this video.